గిద్దలూరు పట్టణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నగర పంచాయతీ కార్యాలయంలో ఎమ్మెల్యే అశోక్ రెడ్డి జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు.
స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని.
ఎంతో మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలమే మనకు స్వాతంత్రం లభించిందని ఎమ్మెల్యే అశోక్ రెడ్డి అన్నారు. యువత స్వాతంత్ర సమరయోధులను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, జడ్పీటీసీ సభ్యుడు బుడత మధుసూదన్ యాదవ్, మండల పార్టీ అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, సయ్యద్ శానేషావలి, కౌన్సిలర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందరో మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర్యం మనకి. ఈరోజు ఎవరైతే మనకి స్వాతంత్ర్యం కోసం పోరాడారో వారందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తి అయినటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆ స్వాతంత్రం మనకు సాధించి పెట్టడంలో అమరులైనటువంటి వారందరికీ కూడా నా యొక్క వారికి మరి ఒక్కసారి వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఈరోజు మనమందరము ఇంత సంతోషంతో దేశంలో మనం నిద్రపోతున్నామంటే బార్డర్స్ లో సైనికులుగా ఉన్నటువంటి వ్యక్తులు నిద్రాహారాలు లేకుండా, వారు కంటి మీద కునుకు లేకుండా వారు అక్కడ పహారా కాయబట్టే ఇక్కడ మనం సంతోషంగా ఉండగలుగుతున్నాం. అటువంటి మన సైనికులకి, మాజీ సైనికులందరికీ కూడా వారికి కూడా నా యొక్క మనస్ఫూర్తి అయినటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తూ.